నేదురుపల్లిలో గిరిజను జైల్లో పెడతావా ఆయన సపోర్ట్ అని గ్రామ నాయకుడిని జైల్లో పెడతావా మస్తాన్ బాబుని వేధిస్తావా మండల పార్టీ అధ్యక్షుడిని నా మీద పద్దెనిమిది కేసులు పెడతావా అక్కడ నల్లబాడెంలో పదహారు ఎకరాలు సంపంగి వాటికి పైప్ లైన్ కట్ చేయించేసి బీడ్ పెట్టిస్తావా అక్కడ కోడూరు చనపల్లిపాలెంలో పదహారు ఎకరాలు రొయ్యలు ఒకటిన్నర కోటి రొయ్యలు సముద్రంలోకి వదిలిపెట్టించేస్తావా ఫారెస్ట్ అని చెప్పి ఎంతమందిని ఎంతమందిని జైలుకి పంపించావు సర్వేపల్లిలో ఎంతమంది కేసులు పెట్టించావు ఎంతమంది ఊళ్ళోదులు పెట్టిపోయినారు ఎన్ని ఎకరాలు బీడి పెట్టించావు ఎన్ని ఎకరాలు ల్యాండ్ రికార్డ్స్ మార్పించావు ఎంతమంది నీ వల్ల రెవెన్యూ ముగ్గురు తహసీల్దార్ సస్పెండ్ అయినారు ముగ్గురు తహసీల్దార్ ఎక్కడైనా మీ గవర్నమెంట్లో లోకాయుక్త కేసు సస్పెండ్ చేయించాం దాదాపు పదిహేను ఇరవై మంది రెవెన్యూ సిబ్బంది సస్పెండ్ అయినారు కొంతమంది జైలుకి పోయారు ఇటువంటి పరిస్థితి ఎక్కడన్నా ఇంకే నియోజకవర్గంలో అయినా ఇంత ఘోరాలు జరిగినాయా నెల్లూరు జిల్లాలో సో ఈరోజు తప్పదు అనుభవించక తప్పదు నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు ఇప్పుడే చూసా ఆ పాతి కాకాని అని మాట్లాడేది ఎంత పొగురు నేను మత్తు పదార్థాలు వాడతానంట మందు దాతానంట క్లబ్బులో పోయి కూర్చుంటానంట అది ఒకటి ఆ ముందు వెనక నన్ను నన్ను సం సంబోధించటం ఏంటి ఏందా కొవ్వేంది ఎట్టున్నావు నెట్టు కనిపిస్తున్నావు నీకు కూలో డొప్పుకుంటాడా నువ్వు మాట్లాడిన మాటలు నన్ను మాట్లాడిన మాటలు కూలో డొప్పుకుంటాడా దోన్భయోడొప్పుకుంటాడా కొవ్వు అది కొవ్వు ఫ్యాట్ సార్లు బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకున్నావు సార్లు బేరియాటిక్ అయినా తగ్గలేదు ఏం చేస్తావు ఇప్పుడు ఆ కేరళలో కావాలని తగ్గించుకోవాలని పోయినాడు ఇప్పుడు దొరికాడు సో నేనేమంటానంటే ఈ కోర్టులో ఉన్నాయి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాపోయినావు జిల్లా కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా న్యాయస్థానాలు ముందు నేనేం మాట్లాడినా నీ మనుషు నీ వాళ్ళు నీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడినా అక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి జరి నువ్వు చేసిన పాపాలు చిట్టాలు ఉన్నాయి భగవంతుడే నిర్ణయిస్తాడు న్యాయస్థానాలే నిర్ణయిస్తాడు మాజీ మంత్రి కాకాని గోధన్ రెడ్డి కేరళలో దొరికాడు అని సాక్షి పత్రికలో కేరళలో కేరళలో ఏదో ఆయన స్వేద తీర్చుకుంటుంటే పోలీసులు అరెస్ట్ చేశారంట ఎక్కడో మసాజ్ సెంటర్లో ఉన్నాడు అని చెప్పి సమాచారం సోషల్ మీడియా అంతా బాడీ మసాజ్ సెంటర్లో దొరికేడానం ఇంచుమించు ఈ యాభై ఐదు రోజులు ఆయన అజ్ఞాతవాసం ఇప్పుడు ఈ రోజు నుంచి అరణ్యవాసం జైలు జైలు వాసం నేనేమంటానంటే నిన్న కూడా ఏదో వైసీపీ నాయకులు మా కాకాని మీద అక్రమ కేసులు అని చెప్పారు నేను ఒకటే ఒక అడతున్నా కాకాని గోధనుడికి సంబంధం లేకుండా అరవై వేల చిల్లర టన్నులు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు అక్రమంగా తువ్విన క్వాడ్జ్ వరదాపురం రుస్తుమ్మైన్లో మొగళ్ళూరులో నీ తోడేరు స్టాక్ ఇవన్నీ డేగపూడి మొత్తం మైనింగ్ లీజ్ లేకుండా కాకాని కాకానికోవద్దటి మంత్రికి సంబంధం లేకుండా పొదలకూరు మండలంలో ఆయన ఊర్లో కూడా ఇల్లీగల్ స్టాక్ పెట్టే దమ్ము ఎవరికైనా ఉందా నెంబర్ వన్ నెంబర్ టూ మేము జీపీఎస్ లొకేషన్ మ్యాప్స్ పెట్టి నేను పట్టించా ఎన్ని డంపర్లు ఎన్ని హిటాచీలు ఎన్ని బ్లాస్టింగ్ ఎక్స్ప్లోజివ్స్ పేలుడు పదార్థాలు ఇవన్నీ తప్ప అబద్ధమా ఇంత డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ దాకా సమాచారం ఇచ్చా కింద ఉండే ఎస్పీ కలెక్టర్లు చీఫ్ సెక్రటరీ డీజీపీ డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ అందరికి ఇచ్చా ఆక్రాన్ని ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చిన దాకా ఆగల ఇవన్నీ అబద్ధమా ఒక ప్రత్యక్ష సాక్ష్యాలతో కూడిన కేసు ఇది ఆయన అరాచకాలకి ఇది ఒక ముక్క ఎన్ని నువ్వు ఐదేళ్లలో ఎన్ని చేసావు అంత ముందు ఏం చేసావు పద్నాలుగులో ఏం చేసావు పాపాలు అనుభవించక తప్పదు చేసిన పాపాలు మా వాళ్ళని ఎంతమందికి జైలుకి పంపించావు వాళ్ళకి భార్య బిడ్డలు నీకు భార్య బిడ్డలు తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని పంపించావు తప్పుడు కేసులు పెట్టి బట్ నువ్వు తప్పుడు పనులు చేసి ఆయన జైలుకి పంపించడం అన్యాయం అంటే ఎట్లా ఇప్పుడు ఇక్కడ ఉన్న ఐగారిపాడం ప్రసాదు అరవై అరవై నాలుగు రోజులు ఉన్నాయంట జైల్లో ఆయనకి భార్య బిడ్డలు లేరా ఏం తప్పు చేశాడు ఒక జర్నలిస్టు నీ మీద ఏదైనా ఒక ఐటెం రాస్తే జైల్లో పెడతావా పొదలకూరులో వైసీలు ఉన్నారు వాళ్ళు వ్యాపారస్తులు వాళ్ళు పదహారు మందిని వాళ్ళు ఏదో ఆ కొట్టు అంటే ఆ షాప్కి ఏదో ముందు ఏదో తెరలేశారంట షట్టర్స్ వేశారంట దానికి పద్నాలుగు రోజులు జైల్లో పెట్టాడు పదహారు మంది శెట్టిగాలని వయస్సుల్ని పద్నాలుగు రోజులు జైల్లో పెట్టాడు నీ పొదలకూరులో నీ ఊర్లో ఇది ఇటువంటి దారుణాలు ఎప్పుడు మనం చూడలే రాష్ట్ర స్థాయిలో రెండు వేల ఇరవై ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో ప్రభంజనం సృష్టించిన రావుస్ విద్యార్థులు రెండు వేల ఇరవై సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఎంపీసీలో తొమ్మిది వందల తొంభై ఒకటి స్టేట్ మార్క్ జూనియర్ ఇంటర్ ఎంపీసీలో నాలుగు వందల అరవై ఐదు స్టేట్ మార్క్ ఎంఈసిలో నాలుగు వందల ఎనభై ఏడు స్టేట్ మార్క్ వైపీసీలో నాలుగు వందల ముప్పై రెండు స్టేట్ మార్క్ ఇంకా వందల సంఖ్యలో మా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి రావూస్ కి తిరుగులేదని మరొకసారి నిరూపించారు రావుస్ విద్యా సంస్థలు నెల్లూరు